మీ ముందుకి green chutney pulao అనే రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. దానికి కావాల్సిన పదార్థాలు: పాలకూర ఒక కట్ట, గ్రీన్ చిల్లీ 3, పొటాటో అండి, ఆనియన్స్ కావాలి, చెక్క మొగ్గ ఇలాచి, తగినంత సాల్ట్, 1 teaspoon of ginger garlic paste, 1 teaspoon garam masala powder. First మనం పాలక్ని బాగా వాష్ చేసుకోవాలండి. సాల్ట్ వాటర్తో వాష్ చేసుకున్నాక మనం దీన్ని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మనం 2 tablespoon of water add చేసి మనం జస్ట్ ప్యూరీ లాగా చేసుకోవాలండి. బాగా ఫైన్ పేస్ట్ అవుతుంది. అది చేసుకొని ఫస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్యూరీ లాగా వచ్చింది కదండి. ఇప్పుడు ఇది మన స్టవ్ దగ్గరే పెట్టుకుందాం. ఇప్పుడు నేను స్టవ్ మీద ఒక బాండలు పెట్టుకున్నాను. బాండల్లో 1 టీ స్పూన్ నెయ్యి, 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. దాంట్లో మసాలా దినుసులు వేసుకున్నాను. చెక్క మొగ్గ ఇలాచీ వేసుకున్నాను. ఇప్పుడు చిల్లీస్ అండ్ ఆనియన్స్ వేసుకున్నాను. బాగా సన్నగా కోసుకోవాలండి. బిర్యానీలోకి ఎట్లయితే పొడుగ్గా కోసుకుంటామో అట్లానే కోసుకోవాలి ఆనియన్స్ ని. చిల్లీస్ పొడుగ్గా కోసుకోవాలి. నేను చూపించిన విధంగా కోసుకొని మనం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో తగినంత పసుపు వేసుకుంటున్నాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. మన ఆనియన్స్ ని మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా లైట్గా వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత 1 టీ స్పూన్ అని చెప్పాను కదండి, జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకొని మనం బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం పొటాటో వేయాలండి. ఇప్పుడు పొటాటో కూడా నేను స్మాల్ సైజ్ 2 పొటాటోస్ తీసుకున్నాను. ఆ పొటాటోస్ని వేసి బాగా ఈ ఆనియన్తో పాటు బాగా ఫ్రై చేసుకుంటానండి. ఇట్లా వేసినందువల్ల ఆ మసాలా దినుసులు, ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అవుతాయి, ఈక్వల్గా ఫ్రై అవుతాయండి. దీంట్లో టమాటో అవాయిడ్ చేయాలి, వేయకూడదు. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని తర్వాత తీస్తే మన ఉల్లగడ్డలన్నీ కొంచెం ఉడుకుతాయండి, బాయిల్ అవుతాయి. చూడండి, బాగా మన ఉల్లగడ్డ అంతా ఫ్రై అయింది కదండి. అట్లా స్లోగా మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదండి ఉల్లగడ్డలు, అందుకని వేసుకున్నాం. కావాల్సిన వాళ్ళు గ్రీన్ పీస్, మష్రూమ్, పన్నీర్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంట్లో పాలక్ ప్యూరీ అనేది యాడ్ చేస్తున్నాను. పాలక్ ప్యూరీ చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ యూస్ చేయండి. ఇలా పాలక్ ప్యూరీలో ఈ పొటాటో బాగా ఫ్రై అవుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా పట్టి మనకి రైస్కి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇప్పుడు మనకి రైస్కి సరిపడినంత ఉప్పు వేసానండి. దీంట్లోనే బాగా వేగినప్పుడు 1 టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎప్పుడు కూడా అన్నీ మనం మసాలాలు వేసినప్పుడు మన కూరకి మొత్తం పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఆ ఫ్లేవర్స్ అన్నీ పొటాటోకి కూడా అందుతాయండి. ఇప్పుడు మనం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. నేను ఒక 250 గ్రామ్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ రైస్ని ఈ ప్యూరీలో వేసి ఇది కూడా బాగా వేపుకుంటున్నానండి. ఇట్లా బాగా వేపినందువల్ల ఏమవుతుందంటే పాలక్ ప్యూరీ కూడా బాగా పట్టి మసాలా, గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, మన చిల్లీస్ వేసాం కదా, కారము అన్నీ ఈక్వల్గా మన రైస్కి పడతాయి అన్నమాట. ఒక గ్లాసుకి నేను 2 గ్లాస్ వాటర్ పోసానండి. ఎందుకు పోసానంటే ఉల్లగడ్డ ఉడకాలి కాబట్టి నేను 2 గ్లాస్ వాటర్ పోసాను. సేమ్ దాన్ని ఇప్పుడు నేను రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఈజీగా తొందరగా అయిపోతుంది. వితిన్ 10 మినిట్స్లో మన రైస్ రెడీ అయిపోద్దండి. చూడండి, ఇట్లా పోసుకొని నేను మూత పెట్టి ఈ రైస్ కుక్కర్ని ఆన్ చేస్తున్నాను. 10-15 మినిట్స్కి మన రైస్ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఈజీగా చేసుకునే ఒక మంచి రెసిపీ అండి ఇది. హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కాల్షియము, ఐరన్, బీటా కెరటిన్ చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching my videos. See you in the next video.